మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోలు చాలా మంది ఉన్నప్పటికీ పవర్ స్టార్ పవన్ Kalyan కి పవన్ Kalyan ఉన్న క్రేజ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అయితే పవన్ Kalyan చేసిన ఒక సినిమా సూపర్ హిట్ కావాల్సింది, కానీ అనుకోని కొన్ని కారణాల వల్ల ఆ సినిమా ఫ్లాప్ అయిందనే విషయానికి మనలో చాలామందికి తెలియదు. నిజానికి పవర్ స్టార్ పవన్ Kalyan Karunakaran దర్శకత్వంలో బాలు అనే సినిమా చేశాడు. ఇక వీళ్ల కాంబోలో ఇంతకు ముందే తొలి ప్రేమ అనే సినిమా వచ్చి సూపర్ సక్సెస్ ని సాధించిన విషయానికి మనకు తెలిసిందే. అయితే బాలు సినిమాతో Balu Movie Karunakaran తొలిసారి తన పంథాను మార్చుకొని సినిమా తీయాలనే ఉద్దేశ్యంతో ముందుకు సాగాడు. అయినప్పటికీ పవన్ Kalyan కూడా ఆ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ముందుకు నడిపించాడు. ఇలాంటి క్రమంలోనే ఈ సినిమాలో కొన్ని సీన్లు అదనంగా యాడ్ చేయాల్సి ఉంది. కానీ పవన్ Kalyan కి ఆ సీన్లు నచ్చకపోవడంతో వాటిని మధ్యలో నుంచే తొలగించి వేశారట. దానివల్లే సినిమా అంత బాగా ఆడలేదు అనే టాక్ అయితే అప్పట్లో విపరీతంగా వచ్చింది. మరి పవన్ Kalyan ఏ ఉద్దేశ్యంతో ఆ సీన్లని తొలగించాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక మొత్తానికైతే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ గా పెద్దగా సక్సెస్ అయితే సాధించలేకపోయింది. కానీ దర్శకుడు అయిన Karunakaran కి Karunakaran పవన్ Kalyan కి చాలా మంచి గుర్తింపును తీసుకొచ్చింది. ఇక మొత్తానికైతే పవన్ Kalyan ఆ టైంలో వరుసగా ఫ్లాప్ సినిమాలని మూటగట్టుకుంటూ ముందుకు సాగుతున్నాడు. చూడాలి మరి పవన్ Kalyan ఇక మీదట రాబోయే సినిమాలతో ఎలాంటి సక్సెస్ లను సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.